శ్రీరాముడి వనవాసం మహాభారతంలో ద్రౌపది వస్త్రాభరణం కంటే ఘోరంగా జనగామ బీఆర్ఎస్లో అంతకుమించి రాజకీయ కుట్రలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి అన్నారు. రాముని వనవాసం, ద్రౌపది వస్త్రాభరణాన్ని చరిత్ర నుంచి తొలగించాలి. ద్రౌపది మానాన్ని శ్రీకృష్ణుడు ఒక్కడే ఎందుకు కాపాడాలి? విదురుడు, కర్ణుడు, ద్రోణుడు కాపాడేందుకు ఎందుకు ముందుకు రాలేదన్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యేను కాదని మంత్రులు ఇంకా ఎవరైనా సరే అడుగు పెట్టరాదని స్వయంగా సీఎం కేసీఆర్ చెప్పిన తర్వాత ఈ కుతంత్రాలు ఏంటని ఆయన ప్రశ్నించారు. గతంలో జనగామలో సమావేశం వద్దని కేటీఆర్ వెనక్కి పంపించిన ఆయన ఆదేశాలు ధిక్కరించి మీటింగ్ పెట్టుకున్నారని ముత్తిరెడ్డి ఫైర్ అయ్యారు.
ఒప్పుకొని అడవులో పోవడం అధర్మము, పోకూడదు. శాస్త్రాలు తిరిగి రాసి ప్రజాపాలన కొరకు కైకేయి ఎదిరించాల్సిందే, ప్రజల పక్షాన్నే ఉండాల్సిందే. రాముడు ప్రజల పక్షాన్నే పనిచేయాల్సిందే. పద్నాలుగు ఏళ్ళు అనవసరంగా ప్రజలను బాధ పెట్టిండు. శాస్త్రాలు తిరిగి రాయాల్సిన అవసరం రాయాల్సిందే. అట్లనే భారతంలో ద్రౌపది వస్త్రాపహరణం ఆ పట్టణం తీసేయాలని వేదాలను నేను చెప్తున్నాను. తప్పు ముమ్మాటికి తప్పే, భీష్ముడు కూర్చొని చూడడం తప్పే, కృష్ణుడు ఆదుకోవడం ఆదుకోవచ్చు, పాండవులందరూ కూడా నిశ్చేష్టులై ఉండడం తప్పే, కర్ణుడు కూడా అధర్మం వేసి ఉండాల్సి లేకుండే విద్యలు ఇద్దరి ఇద్దరికి నేర్పించినటువంటి ద్రోణుడు విల్లంబు చేత పట్టాల్సి ఉండే, ద్రౌపది వస్త్రం జరగనీయాల్సి లేకుండే ఆ ఘట్టం వేదాలు కలిసి తీసేయాలని చెప్పి ముద్రేటిగా నా అభిప్రాయం వెలుగుతాను. తప్పు పట్టని కాక వేదాలు కూడా. ఎస్, ఇప్పుడు జరుగుతున్న అన్యాయం అంతకంటే మించి Jangaon జరుగుతున్నది, అంతకన్నా మించి Jangaon జరుగుతున్నది, ప్రజాప్రాయానికి వ్యతిరేకంగా జరుగుతున్నది. ఇవాళ ఎమ్మెల్యే గారు లేకుండా ఇన్ని వర్గాలుగా విడగొట్టినటువంటి అధర్మమైనటువంటి పార్టీ వ్యతిరేక విధానాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ మధ్యన మా కేటీఆర్ గారు ఇదే నిడిగొండలో మీటింగ్ పెట్టకపోతే తప్పు చేస్తున్నాను, ఎమ్మెల్యే గారు లేకుండా పార్టీని నేను ఆదేశించలేదు కాదు, ఎందుకు మీటింగ్ పెడుతున్నా అని చెప్పి ఆదేశం ఆపి వెనక్కు పిలిచింది, మీటింగ్ రానియలేదు. అయినప్పటికీ మళ్ళీ ఇదే నిడిగొండలో మళ్ళీ నేను మీటింగ్ పెట్టు పార్టీ ధిక్కరించినట్లే అని చెప్పి నేను ఈ వేదిక ద్వారా చెప్తున్నాను. పార్టీ ధిక్కరణ మంచిది కాదు, పార్టీకి ఈ ఎన్నికల సమయం అసలే మంచిది కాదు.